Soundarya Lahari నాలుగో శ్లోకం. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్త్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. దీని భావం, అన్ని లోకాలకు శరణు ఇచ్చే తల్లి, నీవు తప్ప ఇతర దేవతలు అయిన బ్రహ్మ, విష్ణువు మొదలైన వారు తమ తమ చేతులలో అభయముద్రను వరదముద్రను ధరిస్తున్నారు. నీవు దేవతలు అందరిలోనూ ముఖ్యురాలు. నీవు మాత్రం నీ చేతుల యందు అభయ వరద ముద్రలను ధరించటలేదు. నీ పాదాలే భక్తులకు భయం నుంచి కాపాడటానికి, కోరిన దానికంటే కూడా ఎక్కువగా ఇవ్వటానికి నైపుణ్యం కలిగి ఉన్నాయి. అంటే అమ్మవారి పాదాలే మనకి శరణాగతి, అవే అభయముద్ర వరదముద్ర. కాబట్టి మళ్ళీ స్పెసిఫిక్గా ఆమె చేతిలో అభయముద్ర వరదముద్ర ధరించాల్సిన అవసరం లేదు అన్నట్టు దీని అర్థం.